స్వామివారికి పూలు కడుతున్నామండి. అయ్యప్ప స్వామికి ఎలా కట్టాలని మా స్వామి కూడా ఇలా కట్టాలని చూపించారు. ఇది ఒకసారి మాల చూపించు. ఇదిగో అలా కట్టాలంట. అలా కడితే దండ అయ్యప్ప స్వామికి కరెక్ట్గా సరిపోయింది. ఇటు చివర అటు చివర కొంచెం దారం వదిలిపెడితే పటానికి మేకుందా స్వామి? స్వామి పటానికి మేకులు ఉండయా? అయితే ఉచ్చులాగా పెట్టు కొద్దిగా, అప్పుడు కరెక్ట్గా సరిపోయిద్ది. అటుందా దారం?
వదిలే,
అప్పుడు ఉచ్చుముడి లాగేసామనుకో దానికి తగిలియచ్చు పటానికి, అప్పుడు అందంగా కనపడుద్ది.
అదిగో
అది కొంచెం ఉచ్చుముడి లాగేసేసి.
అందుకే వదిలే, వాళ్ళు ఎట్టన్నా పెట్టుకోని.
లిల్లీ పూలు ఆ రోజు గుంటూరులో మార్కెట్లో తెచ్చా కదా, గుంటూరు మార్కెట్లో ఈ మల్లె పువ్వు ఏంటి లిల్లీ పూలు అండో. రేపు బుధవారం కదా, అయ్యప్ప స్వామికి లిల్లీ పూలు ఎత్తే మా స్వామి అదిగో వీడియో తీసినా ఒప్పుకోడు. అదిగో ఎంత అలరో చూడండి అండి మా మనవడు వీడియో తెస్తున్నానని. ఒక పక్క చూడు, ఆగానికే పుట్టాడు. అదిగో రేపు బుధవారం కదా, అయ్యప్ప స్వామికి లిల్లీ మాల. ఆ సంచి చూసారా ఎలా తెస్తున్నారు? ఆగు కన్నా కన్నా, రేపుటికి ప్రిపేర్ అయ్యి పెట్టేసుకుంటామండి. రేపు అయితే లిల్లీ మాల వేస్తున్నాం మేమైతే స్వామివారికి కడుతున్నారు. కన్నా కనమ్మా నువ్వు అట్ట పారేయకూడదమ్మా, పక్కరా తల్లిగా.
Bye bye bye.
ఆ స్వామి అయ్యప్ప అని చెప్పు, ఆ భజన చేయి నువ్వు. అయ్యి పూలు ఇగో అమ్మ కడుతుంది కదా, అమ్మ కట్టినప్పుడు నువ్వు అల్లరి చేయకూడదు కదా, అల్లరి చేయకూడదు, హాయ్ అని అల్లరి చేయకూడదు. ఇదిగో స్వామివారికి పూలు కట్టి రేపు పొద్దున అయ్యప్పకి వేద్దామా? వేద్దామా? వేద్దాం, రేపు వేద్దాం, రేపు సరే, నువ్వు అల్లరి చేయకూడదు. స్వామి మాకు ఏ కుదురుగా చేయనీడండి. సాలవా ఎప్పుడు మనం తెచ్చింది? మేము సోమవారం రోజు తెచ్చింది. సాలదా పటానికి ఏ చూయచ్చు
మూడు ముగ్గురు సాములు
మొత్తం కలిపా ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క దండ ఇప్పుడు కట్ చేసుకుని వేస్తారంట.
వాళ్ళు కట్ చేసుకుంటారు. మనమంతా ఒక మాల కట్టిస్తే పటం చూసుకొని వాళ్ళు కట్ చేసుకొని వేసుకుంటారు.
మరి మధ్యలో దారం కావాలి మళ్ళా.
ఇంకో దారపుండ
కదిలీ కాక తల్లిగా. అబ్బా మా మనవడు అల్లరి ఎక్కువైపోయిందండి కదా.
అయిపోయిందండి మాల, అదిగో అలా వచ్చింది. అది.